నదీ జలాల హక్కుల సాధనకు అలుపెరగని పోరాటం చేస్తున్న రేవంత్ సర్కార్. ఏపీ నిర్మిస్తున్న ప్రాజెక్టులపై ఇప్పటికే పలు అభ్యంతరాలు తెలిపిన telangana ప్రజా ప్రభుత్వం. telangana అభ్యంతరాలతో నదీ జలాలపై చర్చించేందుకు కమిటీ ఏర్పాటు చేసిన కేంద్రం. 12 మందితో కూడిన ప్రత్యేక కమిటీకి సారథ్యం వహించనున్న జలసంఘం చైర్మన్. కమిటీలో telangana, ఆంధ్రప్రదేశ్ల నుంచి నలుగురు చొప్పున సభ్యులకు దక్కిన చోటు. ప్రాజెక్టుల అభ్యంతరాలు, అవసరాలపై 3 నెలల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశం. పాలమూరు రంగారెడ్డి కోసం నీటి వినియోగానికి అనుమతినివ్వాలని సిడబ్ల్యూసీని కోరిన రేవంత్ సర్కార్. 90 టీఎంసీల్లో మొదటి దశలో చిన్న నీటి వనరుల ద్వారా 45 టీఎంసీలు వినియోగించుకుంటామని ప్రతిపాదన. కృష్ణా జల వివాద ట్రిబ్యునల్-2 తీర్పు తర్వాతే డిపిఆర్ను పరిశీలిస్తామని తెలిపిన కేంద్ర జలసంఘం. కృష్ణా జలాల హక్కుల సాధన కోసం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న రేవంత్ ప్రజా ప్రభుత్వం.